చీకటి గగనం చీల్చుకుంటూ ఒక తార ఆకాశం నుంచి భూమిపైకి జారింది. అది హస్తినాపురం రాజప్రాసాదం పైప్రక్కన ఉన్న గంభీరమైన గోపురానికి తాకిన క్షణం ఆ రాజ్యమంతా తెలియని శక్తితో ఒక క్షణం నిశ్శబ్దంలోకి జారిపోయింది. గాలి ఒక్కసారిగా కదలనట్టయింది. నదులు శాంతించాయి. ఆకాశంలో మెరుస్తున్న తారలు కూడా తమ వెలుగును తగ్గించుకున్నాయి. ప్రకృతికి కూడా ఏదో మహత్తరమైన సంఘటన సంభవించబోతుందని ఆలస్యంగా తెలిసినట్టు అనిపించింది. ఈ అద్భుతమైన నిశ్శబ్దంలో ఆకాశం నుంచి ఒక ప్రకాశ బిందువు కిందపడి హస్తినాపురం అంచున ఉన్న పురాతన అశ్వత్థ వృక్షం వేరుల మధ్య తేలియాడుతోంది. ఆ వెలుగులోంచి ఒక పురాణం పుట్టింది. భవిష్యత్తులో ప్రపంచాన్ని మార్చబోయే యుద్ధానికి పూర్వగాథ. దేవతల చేతుల్లో నూలుపోగులు అల్లబడుతున్న ఒక కాస్మిక్ కథ. ఆ కాలంలో హస్తినాపురం బలంగా ధర్మం ఆధారంగా నిలిచిన రాజ్యం. రాజు శాంతనుడి రాజ్యంలో సంపద, శాంతి, జ్ఞానం అలవోకగా ప్రవహించే నదుల్లా ఉండేవి. కాని ప్రతి మహత్తరమైన కథకు ఒక దాగిన బింబం ఉండేలా ఈ రాజ్యంలో కూడా భవిష్యత్తును మార్చబోయే ఒక రహస్య నిర్ణయం దాగి ఉంది. ఆ నిర్ణయం దేవతలు, మానవులు, రాక్షసులు మాత్రమే కాదు, కాలం కూడా గుర్తించుకునే నిర్ణయం.
ఒక శపథం కారణంగా పుట్టిన కర్తవ్యభావం మరొకరి హృదయంలో ప్రేమగా మారడం, ఇంకొకరికి అది త్యాగం రూపంలో కనబడటం, ఇదే హస్తినాపురం భవిష్యత్తులోని ప్రతి సంఘటనకు మూలం. శాంతనుడు తన జీవితం మార్చే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత హస్తినాపురం రాజ్యపు వంశవృక్షం కొత్త దారిని ఎంచుకుంది. ఆ దారిలో ప్రేమ, త్యాగం, బాధ, ఆశ, న్యాయం, అన్యాయం అన్నీ కలిసి ఒక మహత్తర యుద్ధాన్ని రూపొందించాయి.
శాంతనుని వంశం నుంచి పుట్టిన దేవవ్రతుడు తరువాత భీష్ముడిగా ప్రపంచం ఆరాధించిన మహాశక్తి, రాజ్యం కోసం చేసిన త్యాగం మహాభారతానికి తొలి జ్యోతి. అతని శపథం గొప్పది. కాని అదే శపథం భవిష్యత్తును కంచెగట్టినట్టు మలిచింది. అతని మాటల బలం ధర్మానికి రక్షణగా నిలిచింది. అయితే అతని త్యాగం పాండవుల, కౌరవుల కథలకు ఉపోద్ఘాతమైంది.
కాలచక్రం ముందుకు సాగుతూనే ఉంది. హస్తినాపుర రాజ్యం కొత్త వారసులను ఎదురుచూస్తోంది. నేలపై జన్మించిన ఎవరైనా తమతోపాటు కథను కూడా తెచ్చుకుని వస్తారని దేవతలు తెలిసే ఉన్నారు. ఆ కథలో వెలుగు, చీకట్లు ఒకే ప్రస్థానంలో పయనించాలి. పూర్విక త్యాగాల మధ్య, కొత్త ఆశల మధ్య ఒక నాజూకైన తాండవం మొదలయ్యేది. అదే సమయంలో దేవబలాలు భూమివైపు దృష్టి సారించాయి.
మా Adhyathmika Creations కుటుంబంలో కొత్తగా చేరిన అందరికీ స్వాగతం. ఇప్పుడే మన వీడియోలు చూస్తున్న కొత్త వీక్షకులు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు కొత్త కథలు చెప్పడానికి, మరిన్ని అద్భుతమైన పురాణ విశేషాలు తెచ్చేందుకు పెద్ద శక్తిని ఇస్తుంది. అందరూ లైక్, కామెంట్, షేర్ చేయండి. మరియు మీరు ఈ వీడియోకి ఐదు వందల లైక్స్ ఇస్తే ఇంకా అద్భుతమైన పురాణ కథలను Disney-Style విజువల్స్తో మరింత ఎక్కువగా మీకు అందిస్తాను.
ధర్మానికి అధర్మానికి మధ్య సంతులనం కోల్పోవడానికి సమయం దగ్గర పడుతోంది. శక్తులు అస్తవ్యస్తమవుతున్నాయి. రాక్షస బలాలు రహస్యంగా ప్రబలడం మొదలైంది. దేవతలే కూడా కలత చెందుతున్నాయి. ఆకాశంలో లోకాలు ఒక్కసారిగా అస్థిరంగా మారుతున్నాయి. లోకాల పాలకులు ఒక నిర్ణయం తీసుకున్నారు. భవిష్యత్తులో జరగబోయే అతి మహత్తర యుద్ధానికి ప్రపంచాన్ని సిద్ధం చెయ్యాలని. ఈ లోకాలలో చేసిన నిర్ణయమే భూమిపై పుట్టబోయే వీరులందరి జీవితాల్ని మార్చింది. దివ్యపుత్రులుగా పుట్టబోయేవారు, మహర్షుల శాపాలన్నీ జతకలిసినవారు, ధర్మం కోసం పోరాడేవారు, అధర్మం ముసుగువేసినవారు. హస్తినాపురంలో రాజ్యవంశం కొనసాగడానికి సత్యవతి కీలక పాత్ర పోషించింది. ఆమె నిర్ణయాలు మూడు తరాల భవిష్యత్తును మార్చబోయాయి. ఆమె చుట్టూ తిరిగిన రహస్యాలు, ఆశలు, మహారాణి యొక్క ఆత్మవిశ్వాసం, ఇవి అన్నీ కలిసి హస్తినాపురాన్ని గొప్పదిగా చేసినా అలాగే దానికే శాపంగా కూడా మారాయి.
సమయం కదలసాగింది. మహర్షి వేదవ్యాసుడు అంధకారంలో మెరిసే ఒక ఆశగా కనిపించాడు. ఆయన సృష్టించిన వంశం భవిష్యత్తులో మహాభారతానికి మూలధారంగా మారింది. ఆయన ప్రవేశంతో రాజ్యానికి కొత్త మార్గం ఏర్పడింది. కాని ఆ మార్గం ముళ్లతో, వెలుగుతో, నిర్ణయాలతో నిండి ఉంది. అలా పుట్టిన ధృతరాష్ట్రుడు, అంధత్వంతో పుట్టిన రాజకుమారుడు, హృదయంలో అపారం బంధంతో మరియు అంతకంటే ఎక్కువ తపనతో.
అతని పక్కనే పాండుడు, న్యాయం, ధైర్యం, శాంతంతో నిండిన మరొక రాజకుమారుడు. ఇద్దరూ ఒకే కుటుంబానికి చెందినా వారి దారులు భిన్నంగా ఉన్నాయి. అది దేవతలే రాసిన నియతి. కౌరవులు వీరత్వం, అహంకారం, ఆశల కలయికగా రూపుదిద్దుకుంది. అదే సమయంలో పాండవులు ధర్మం, శాంతం, శక్తి, ప్రేమ అనే నలుగురు మూలాలు కలవగా ఐదుగురు అన్నదమ్ములుగా జన్మించారు. లోకం ఇప్పటివరకు చూడని వీరులు. వారి పుట్టుకతో భూమి కొంత ఊపిరి పీల్చుకుంది. కాని ఈ ఇద్దరు వంశాలు భవిష్యత్తులో ఒకే అస్త్రంలా ఢీకొనబోతున్నాయి. వారి పుట్టుకతోనే అసాధ్య యజ్ఞం వేయబడింది. దానిని చీకట్లు, కుట్రలు, ద్రోహాలు నీరుపోసి పెంచాయి. ప్రేమ, స్నేహం, నమ్మకం ఈ మూడు శక్తులు కూడా కొన్నిసార్లు నిలబెట్టినా నియతి మళ్లీ వారిని విడగొట్టేసింది. ధర్మయుద్ధం రూపుదిద్దుకుంది. లోకాలలో దేవతలు కళ్ళు తెరిచారు. పాత శాపాలు మేల్కొన్నాయి. భవిష్యత్తు గర్జిస్తూ ముందుకు వస్తోంది. అలా మహాభారతం కథ పుట్టింది. ఒక ప్రేమ కథలాగే ప్రారంభమై ప్రపంచాన్ని కదిలించిన యుద్ధంతో ముగిసిన మహాకథ. ప్రతి హృదయాన్ని, ప్రతి తరాన్ని, ప్రతి భావాన్ని అల్లిన ఒక అద్భుత పురాణం.
ఇలా మహాభారతం మహాగాథకు ఆరంభద్వారం తెరుచుకుంది. కాని ఇది కేవలం ప్రారంభం మాత్రమే. తరువాతి భాగంలో పాండవులు, కౌరవులు ఎలా ఎదిగారు? వారి మధ్య మొదటి విభేదం ఎలా పుట్టింది? దేవతలు భూమిపై ఎందుకు దృష్టి పెట్టాయి? మరియు మహాయుద్ధాన్ని మేల్కొల్పిన కనిపించని శాపం ఏది? ఈ అద్భుతమైన పురాణ ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. తెలుసుకోవడానికి మా తదుపరి వీడియో తప్పక చూడండి. మరిన్ని ఆసక్తికర పురాణ రహస్యాలు, భక్తి కథలు మరియు మహాభారతంలోని తెలియని విశేషాలు తెలుసుకోవడానికి మన Adhyathmika Creations ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మా కొత్త కథలకు వెలుగు.
మా Adhyathmika Creations కుటుంబంలో కొత్తగా చేరిన అందరికీ స్వాగతం. ఇప్పుడే మన వీడియోలు చూస్తున్న కొత్త వీక్షకులు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు కొత్త కథలు చెప్పడానికి, మరిన్ని అద్భుతమైన పురాణ విశేషాలు తెచ్చేందుకు పెద్ద శక్తిని ఇస్తుంది. అందరూ లైక్, కామెంట్, షేర్ చేయండి. మరియు మీరు ఈ వీడియోకి ఐదు వందల లైక్స్ ఇస్తే ఇంకా అద్భుతమైన పురాణ కథలను Disney-Style విజువల్స్తో మరింత ఎక్కువగా మీకు అందిస్తాను.